JCL news effect స్పందించిన ట్రైబల్ AEరఘు, కాంట్రాక్టర్ డబ్బులతోనే కొత్తగా BT రోడ్ నిర్మిస్తాం, రేపే పాత రోడ్డు తీసేస్తామని అన్నారు. ఈరోజు JCL news TV Bodagutta తాండకు వెళ్ళి అక్కడ వేసిన రోడ్డు విజువల్స్ ప్రచారం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ వార్తను చూసి స్పందించిన ట్రైబల్ AEరఘు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుంటామని తెలిపారు. వెంటనే కాంట్రాక్టర్తో ఆ పాత రోడ్డుని డోజర్తో సాఫ్ చేపించి కిలోమీటర్ మేర కొత్త రోడ్డు నిర్మిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా tribal AE Raghu JCL news టీవీతో ఏం మాట్లాడారో మీరే వినండి. Good evening Raghu sir.
నమస్తే అండి.
సార్ నా పేరు జయపాల్ సార్, నేను JCL news TV Jadcherla నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
అదే బోడగుట్ట తాండా దగ్గర ట్రైబల్ వెల్ఫేర్ ఫండ్స్ కింద వచ్చిన రోడ్డు మీ దగ్గర నుంచే శాంక్షన్ అయింది కదా సార్?
అవునవునండి, అది మొత్తం తీపిస్తున్నాము. తీపిచ్చి టోటల్గా మళ్ళీ కొత్తగా లే చేస్తాం.
ఎందుకోసం అంటే ఈరోజు వెళ్ళాను, వెళ్తే అసలు ఎంత దారుణంగా ఉందండి అంటే.
అదే మొత్తం తీసేస్తాం ఇప్పుడు.
కానీ అదే కాంట్రాక్టర్ వేస్తాడా మళ్ళీ కొత్త కాంట్రాక్టర్ వేస్తాడా?
టోటల్ ఎవరితో అయినా ఆయన డబ్బులతోనే వేసేది.
ఎట్లయినా ఎందుకోసం అంటే అక్కడ జనాలు కానీ
పనిష్మెంట్ ఆయనకే.
ఖర్చు అయితే ఆయన భరించాలి కదా సార్.
ఖర్చు భరించేది ఆయనే, పనిష్మెంట్ ఆయనకే.
ఓకే. తర్వాత ఫర్దర్గా అతని చుట్టుపక్కల కూడా 6-7 గ్రామాలకు సంబంధించిన రోడ్స్ తనకే ఇచ్చారని చెప్తున్నారు.
అవి అంతా క్యాన్సిల్ చేస్తారు. ఇంకా
అంతా క్యాన్సిల్ చేస్తారా? అతని లైసెన్స్ రద్దు చేస్తారా సార్?
లైసెన్స్ మనం చేయడానికి రాదు,
ఓకే.
అది మనం చేయడానికి రాదు.
ఎందుకోసం అంటే భవిష్యత్తులో అతనికి అలాగే లైసెన్స్ ఉంటే ఇలా ఇంకెక్కడైనా కాంట్రాక్ట్లు పోనీ గవర్నమెంట్ భవనాలు నిర్మించే కాంట్రాక్ట్ తీసుకుంటే కట్టిన 3-4 రోజులకే కూలిపోతే చాలా నష్టం అవుతుంది కదా సార్.
అదే కొంచెము అది పొరపాటు జరిగింది.
ఓకే.
మేము కూడా ఉన్నాం కానీ ఐడెంటిఫై చేయలేకపోయినాము.
ఓకే.
అది రోలింగ్ అవి ఇవి తేడా వచ్చింది.
ఓకే.
కింద కొంచెం ఊడ్చకుండా వేశారు.
అవును సార్. అసలు మట్టి దుమ్ము చేతులతో తూర్పాల పడితే అట్లే మన రొట్టె మీద పెంకేసి పౌడర్ రాలినట్టు రాలుతుంది సార్.
అన్ని అదే మొత్తం తీసేస్తాం రేపు.
ఓకే.
డోజర్ పెట్టి తీసేసి మళ్ళీ ఎక్కడైనా మెటల్ కూడా తక్కువ ఉంటే మొత్తం మళ్ళీ రోలింగ్ చేసి మొత్తం మళ్ళీ కొత్తగా బీటీ వేస్తాం టోటల్గా.
ఓకే. ఓకే. ఓకే.
అందరి సమక్షంలో అందరిని పిలిచి మిక్సింగ్ అన్ని చూపించి వేపిస్తాం.
Okay sir.
Correct తీసేస్తాం.
కుదిరితే ఎమ్మెల్యే గారిని కూడా ఫోన్ చేయండి, చెప్పండి. ఎందుకోసం అంటే తనకు చాలా చెడ్డ పేరు వస్తుంది సార్ ఇలా అయితే.
అదే ఎమ్మెల్యే సార్కు మా డి సార్ చేస్తాడు, నేను చేయకూడదు.
అవును, మీరు చేయొద్దు. బట్ ఏంటంటే మేము మా పరిధిలో ఎక్స్పోజ్ చేయడం, మీడియా అనేది ఎక్స్పోజ్ చేయడమే. ఓకే. ఎందుకంటే సమాజం ప్రజల డబ్బు వృధా కావద్దు అనేది మన ఇద్దరి ఆలోచన.
లేదండి, ఎందుకంటే మా ఉద్యోగాలు పోతాయి అట్లా చేస్తే.
ఓకే
అందుకని మేము కొంచెం గమనించలేకపోయినాము.
ఓకే,
మొత్తం పూర్తిగా తీసేసి చేస్తాం.
రైట్, తప్పకుండా సార్, మీరు స్పందించినందుకు ధన్యవాదాలు.
ఆయన డబ్బులతోనే చేస్తాము, ఆయన పనిష్మెంట్ ఇది.
ఓకే, పనిష్మెంట్ ఇవ్వాలి సార్, ఎందుకంటే పనిష్మెంట్ ఇవ్వకపోతే సమాజంలో జనాలు అనేది ఇలాంటి అలుసుగా తీసుకుంటారు.
ఇప్పుడు ఎక్స్ట్రా డబ్బులు అవుతాయి కదా ఆయనకు, అది పనిష్మెంట్ మేము ఇచ్చేది.
అవును సార్. ఓకే, ఇంకొకటి ఏంది మా విజ్ఞప్తి ఏంది సార్ మీడియా దగ్గర నుంచి అంటే, మీరు నెక్స్ట్ ఆయనకి ఇచ్చిన 6-7 ఊర్ల కాంట్రాక్ట్ కూడా రద్దు చేయించండి. ఓకేనా సార్? ఎందుకోసం అంటే ఒకదారి నెగిటివ్ పడ్డ తర్వాత పాజిటివ్ రావడం కష్టం కదా.
నాకు తెలిసి ఆయన కూడా కావాలని చేసింది కాదండి అది.
ఓకే
అది మిక్సింగ్ దగ్గర ఇబ్బంది అయింది, లేబరు ఇబ్బంది పెట్టారు.
ఓకే ఓకే
ఇంకొకటి ఏంటంటే సంవత్సరం కింద వేసిన మెటీరియల్ అది వర్షం వచ్చి మన తాండాలో కూడా ఏం చేశారంటే మట్టి తోపి రోడ్డు మీద వేశారు
ఓకే ఓకే ఓకే
సైడ్. నేను డోజర్తో తీపిచ్చిన
ఓకే
కానీ మొత్తం ఈ వర్షానికి స్ప్రెడ్ అయిపోయి దాంట్లో ఇంకిపోయింది కిందికి కూడా.
ఓకే ఓకే
అది తీయలేకపోయినాము, అందులో దాని మీద స్ప్రే చేస్తారు కనపడకుండా అయింది.
ఓకే
అది పొరపాటు అయింది.
ఓకే. ఇంకోటి స్ప్రే కూడా పర్ఫెక్ట్గా కాలేదు.
అందుకని ఆగినాం.
లిక్విడ్ స్ప్రే చేస్తారు కదా వేడిది, అది కూడా ప్రాపర్గా స్ప్రే అవ్వలేదు. ఎందుకోసం అంటే స్ప్రే చెట్ల మీద చిమ్ముతుంది కదా, నేను వెతికిన హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ మేర వెతికిన ఎక్కడైనా స్ప్రే చేసిన స్ప్రేవి చెట్ల మీద వాడి చెట్లు మాడిపోయావా లేదా నేను వెతికి నాకు ఎక్కడ అట్లా కనబడలేదు.
అవును, లేదు లేదు, స్ప్రే చేశారు, నేను ఉన్నా కదండి, స్ప్రే చేశారు.
ఉన్నారా?
కానీ ఆ మట్టి ఉన్నందుకే కింద అదే ఇబ్బంది అంతా కూడా.
Okay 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 okay, thank you sir, స్పందించినందుకు thank you sir. అతని మీద యాక్షన్
మేము ఖచ్చితంగా మేము రేపటి నుంచి డోజర్ పెట్టి తీపిస్తాము.
Right sir,
అక్కడ ఉన్న వాళ్ళని కూడా సహకరించమని చెప్పండి.
రైట్ సార్, అది చెప్తాము. అలాగే మీరు డోజర్ పెట్టి క్లీన్ చేసే వీడియోలు ఇట్లా ఇస్తే ప్రభుత్వ అధికారులు స్పందించారు, కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకుంటారని కూడా మేము వార్త వేసుకుంటాము. ఇప్పుడు మీతో మాట్లాడింది కూడా నేను వార్త టెలికాస్ట్ చేసుకుంటాను, మీరు స్పందించారు అని చెప్పేసి.
ఓకేనా? ఓకేనా? Thank you.
Thank you sir, thank you very much sir. నా పేరు జైపాల్ Sir, number feed చేసుకోవచ్చు సార్.
ఓకేనా?